జగన్ పై కేసులు పెట్టించి కాంగ్రెస్ పార్టీకి చాకరీ చేయాలి, మా మాట వినాలి అనే రీతిలో సోనియా డైరెక్షన్లో సిడబ్ల్యూసీ మెంబర్స్ జగన్ పై అప్పట్లో విజయమ్మపై తీసుకువచ్చిన ఒత్తిడి అందరికీ తెలిసిందే. Jagan don't care Congress warnings అంటూ ముందుకు వెళ్లారు రాజకీయాల్లో. స్థానికంగా తన పట్టును ఎంపీగా చూపారు కడపలో. అయినా జగన్ చేసే ఓదార్పు యాత్రకు అడుగడుగునా తన సైన్యంతో అడ్డుపడింది నూట ఇరవై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న పార్టీ. అయితే మెయిలీ చిదంబరం, ahmed patel అంటే ఆ సమయంలో దేశ రాజకీయాల్లో మన్మోహన్ తర్వాత చక్రం తిప్పిన సిద్ధహస్తులు, కంకణ పరులు అనేది అందరికీ తెలిసిందే. మెయిలీ జగన్ పై అంత కుట్ర పన్నకపోయినా సోనియా డైరెక్షన్ లో ఆర్థిక శాఖ చూసిన చిదంబరం రహస్యంగా జగన్ పై ఓ కన్నేశారనేది అందరికీ తెలిసిన వాస్తవం. అయితే అదే పందాలో మరో నేత ahmed patel చేశారు. ఇక ఆయనకు అహ్మదాబాదే దిక్కులా ఉంది గుజరాత్ రాజకీయాల్లో. ప్రస్తుత రాజ్యసభ ఎన్నికల్లో ఆయన డైలమాలో పడ్డారు. తాజాగా చిదంబరం ఇంట చిచ్చు రేగుతోంది. జగన్ ని ఆ సమయంలో ఇరికించిన ముఖ్యుడు చిదంబరం అనేది జగన్ క్యాంపులో ముందు నుంచి ఉన్న ప్రతి ఒక్కరికి చెబుతారు. అయితే ఆయన కుమారుడికి ఈడీ లుకౌట్ నోటీసులు ఇచ్చింది. గతంలోనే అక్రమాలకు పాల్పడ్డాడు అంటూ అనేక ఆరోపణలు హస్తిన చుట్టూ కొడుకు కార్తీ చిదంబరంపై వినిపించాయి. ఇక చివరకు అందరినీ ఇరికిద్దామనుకున్నారు. తుదికి పాపం పండి తండ్రి కొడుకులకు రాజకీయ సన్యాసం అలాగే అరెస్టుల పర్వం దాకా వచ్చింది అని అందరూ చర్చించుకుంటున్నారు. ఇక what next అనేది ఎవరో చెప్పక్కర్లేదు కదా. What I'm saying briefed me everything.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.